శ్రీ హరివాయు గురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ. అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతల విఖ్యాతం జగన్నాథగురుం భజే. పృథ్వీమండల మధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. ಹರಿಕಥಾಮೃತಸಾರ ಗುರುಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ, ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರ ವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವಾ. ಜನನಿ ಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಪರಮ ಸುಖ. మన హరికథామృతసారము పాఠమునందు నిన్నటి రోజున మనము ద్యు అగ్ని ఆకాశాగ్ని యందు ఏ విధంగా మన ఆయుర్దాయాన్ని హోమం చేయాలి అనేటటువంటి విషయాన్ని గగన పావక సమిధెరవి రశ్మిగళె ధూమವು ಅರ್ಚಿಯನಿಪುದೆ ಹಗಲು ನಕ್ಷತ್ರಗಳೆ ಕಿಡಿಗಳು ಚಂದ್ರಮಾಂಗಾರ ಮೃಗವರೋದರನೊಳಗೆ ಐದು ರೂಪಗಳ ಚಿಂತಿಸಿ ಭಕ್ತಿರಸ ಮಾತುಗಳೇ ಮಂತ್ರವ ಮಾಡಿ ಹೋಮಿಸುವರು విపశ్చితరు. జ్ఞానులు ఏ విధంగా ఆకాశాగ్ని యందు యజ్ఞాన్ని చేస్తారు జ్ఞానముతో అనే విషయం చెప్తూ ఈరోజు పర్జన్యాగ్ని, మేఘాగ్ని యందు ఏ విధంగా యజ్ఞం చేయాలి, అనుసంధానం చేయాలి అనేటటువంటి విషయాన్ని జగన్నాథదాసుల వారు చెబుతున్నారు. పావకను పర్జన్య సమిధయు ప్రావహీపతి ధూమగళ మేఘావళిಗಳು అర్చిక్షణ ప్రభೆ గర్జనవే కిడియు భావిసుವುದಂಗಾರ సిడిలెందు ఈ విధాగ్నియొళబ్ధిజాతన కోవిదరు హోమిసువరనుదిన పరమ భకుతియలి. పదచ్ఛేదము. పావకను పర్జన్య సమిధెయు ప్రావహీపతి ధూమగళే మేఘావళిಗಳು అర్చి క్షణప్రభೆ గర్జనవే కిడియు భావిసుವುದು అంగార సిడిలెందు ఈ విధాగ్నియొಳು ఈ విధాగ్నియొಳು అబ్ధిజాతన కోవిదరు హోమిసువర అనుదిన హోమిసువరు అనుదిన హోమిసువరనుదిన పరమ భకుతియలి. ఇక ప్రతిపదార్థము. పావకను అంటే అగ్నియు, అగ్ని పర్జన్య మేఘాభిమాని అగ్ని. సమిధయు ఆ మేఘాగ్నికి సమిత్తైనటువంటి సమిత్తు ఏది అంటే కాష్టము ఏది అంటే ప్రావహీపతి. ప్రావహి అనేటటువంటి దేవతకు పతి అయినటువంటి ప్రవహవాయువు సమిధ సమిత్తు. ధూమగళే పొగ ఏది ఆ అగ్ని యందు యజ్ఞమునందు అనంటే ఆకాశ మార్గమునందు సంచరించేటటువంటి మేఘ సమూహములే ధూమము. అర్చి ఆ యజ్ఞమునందు పైకి ఎగిసేటటువంటి జ్వాల క్షణప్రభే ఏదయ్యానంటే ఆ ఆకాశాగ్ని యందు ఒక్క క్షణకాలము మనకు కంటికి గోచరమై మాయమయ్యేటటువంటి మెరుపు, అందుకే దాన్ని క్షణప్రభే అంటారు. ఒక్క క్షణకాలం అలా మెరిసి మాయమైపోతుంది క్షణప్రభే. ఈ మెరుపు అర్చి ఆ అగ్ని నుంచి పైకి ఆ యజ్ఞం లేచేటటువంటి ఆ జ్వాల, అది ఆకాశంలో ఉండేటటువంటి మెరుపు. గర్జనవే కిడిగಳು, ఆ నిప్పు కణాలు పైకి ఎగిసి పడుతూ ఉంటాయి యజ్ఞం చేసేటప్పుడు. అవి ఏది అంటే ఆకాశాగ్ని యందు మేఘగర్జన, మేఘగర్జనయే ఆ నిప్పు కణాలు. ఇక అంగార, నేను నిన్న చెప్పినట్లుగా సంస్కృతంలో అంగారము అంటే నిప్పు అని అర్థం. నిప్పు సిడిలెందు మనకు పిడుగు పడుతుంది. పిడుగుపాటున అంటే క్షణములో పిడుగు పడిపోతుంది. ఆ మహాశబ్దాన్ని చేస్తూ ఒక్క క్షణకాలంలో పడేటటువంటి పిడుగే ఆకాశాగ్ని యందు నిప్పుగా భావిసువుదు. అనుసంధానపూర్వకంగా ధ్యానించండి అని చెబుతూ ఈ విధ అగ్నియుడు, ఈ రీతి అయినటువంటి పర్జన్యాగ్నియందు అంటే మేఘాగ్నియందు అబ్ధిజాతన సముద్రము నుండి పుట్టినటువంటి చంద్రుని గత చంద్రుని యందు జీవుణ్ణి కోవిదరు అంటే జ్ఞానశ్రేష్ఠులు, జ్ఞాని శ్రేష్ఠులు అనుదిన ప్రతిదినము పరమభక్తియల్లి శుద్ధమైనటువంటి భక్తి చేత హోమిసువరు. ఇటువంటి మేఘాగ్నియందు జీవుణ్ణి హోమం చేస్తారట. ఇక తాత్పర్యము, ఆకాశాగ్నియందు అగ్ని ఎవరు అంటే పర్జన్య మేఘాభిమాని అగ్ని, ఆ మేఘాభిమానియే అగ్ని. ఇక సమిత్తు ఏది అంటే ప్రావహీపతి ప్రవహవాయువు. ధూమములు ఏవి అంటే మేఘ సమూహములు. ఆ యజ్ఞగుండము నుండి పైకి ఎగిసేటటువంటి ఆ జ్వాల ఏది అంటే ఆకాశాగ్ని యందు మెరుపు. మేఘ గర్జనయే ఆ జ్వాల నుండి ఎగిసేటటువంటి నిప్పు కణములు, నిప్పు కణికలు. నిప్పు ఏది అని అంటే ఆకాశాగ్ని యందు క్షణకాలంలో మహాశబ్దం చేస్తూ కింద పడేటటువంటి పిడుగు ఆ నిప్పు. ఈ విధంగా పర్జన్యాగ్ని యందు ఆ సముద్రమునందు ఉదయించినటువంటి చంద్రుని యందు జ్ఞానులు జీవుణ్ణి పరమభక్తి చేత మేఘాగ్ని యందు హోమం చేస్తారట. ఇక్కడ విచిత్రమైనటువంటి విషయం, జీవుణ్ణి మేఘాగ్ని యందు ఏమి హోమం చెయ్యటము అని ప్రశ్న. అదే ఇక్కడ ముఖ్యమైనటువంటి విషయం.
ఆకాశాగ్ని, ఆకాశమునందు మేఘముంటూ ఉన్నది. జీవుడు నేను మొదట చెప్పినట్లుగా ఆకాశంలో ఉన్నటువంటి నక్షత్ర మండలమునందు జీవుడు ఉంటాడు. ఆ ఆకాశము నుండి జీవుడు మేఘాగ్నికి పర్జన్యములందు మేఘమునందు వస్తూ ఉన్నాడు. అంటే ఆకాశములో నక్షత్ర మండలములో ఉన్నటువంటి జీవుడు మేఘములందు పర్జన్యాగ్ని అని పిలువబడేటటువంటి మేఘమునందు వస్తూ ఉన్నాడు. ఎలా వస్తూ ఉన్నాడంటే దేవతలు ఈ పర్జన్యాగ్ని పంచమహాయజ్ఞములలో ఒకటైనటువంటి పర్జన్యాగ్ని యందు చేసేటటువంటి యజ్ఞము ద్వారా దేవతలు ఏం చేస్తున్నారు? ఆకాశమండలములో ఉన్నటువంటి జీవుణ్ణి మేఘమండలానికి తేవటమే, తెచ్చుటయే ఈ పర్జన్యాగ్ని యజ్ఞము అని చెప్తున్నారు. ఇక మనము వివరాలకు వెళితే దీనికి ప్రమాణం ఏమిటి? నేను చెప్పినట్లుగా హరికథామృతసారంలో జగన్నాథదాసుల వారు అన్నీ కూడా శాస్త్రములలో ఉపనిషత్తులలో చెప్పినటువంటి విషయములనే చెబుతున్నారు. కాబట్టి చాందోగ్యోపనిషత్లో ఇలా చెప్పబడింది. ఆ ఏమి ఎక్కడ చెప్పబడింది దానినే యథావత్తుగా అనువదించి మనకు ఆ ఉపనిషత్తు జ్ఞానాన్ని తెలియజేస్తూ ఉన్నారు జగన్నాథదాసుల వారు. ఆ చాందోగ్యోపనిషత్తు వాక్యము ఇలా ఉంటూ ఉన్నది. పర్జన్యోవావా గౌతమాగ్నిస్తస్య వాయురేవ సమిదభ్రమం ధూమో అభ్రం ధూమో విద్యుదర్చిరశని అశనిరంగారో హ్రాదునయో విస్ఫులింగాః తస్మిన్నేతస్మిన్నగ్నౌ దేవాః సోమం రాజానం జుహ్వతి తస్య ఆహుతేర్వర్షః సంభవతి. ఇది చాందోగ్యోపనిషత్తు వాక్యాన్ని యథాతథంగా అనువదించి జగన్నాథదాసుల వారు చెబుతూ ఉన్నారు. ఇక ఈ చాందోగ్యోపనిషత్ వాక్యానికి భాష్యాన్ని రచిస్తూ మధ్వాచార్యుల వారు చాందోగ్యోపనిషత్ భాష్యంలో వాయురు జ్ఞానాయురూపత అభ్రమభరణాద్ విష్ణుర్విద్యుద్ విద్యోతనాదపి అశనాదశనిశ్చైవ నిహ్రాదాధృణిస్తత అని సామసంహితా గ్రంథంలో ఉండేటటువంటి వాక్యాన్ని ఆచార్యుల వారు చాందోగ్యోపనిషత్ భాష్యంలో ఉల్లేఖిస్తూ ఉన్నారు. ఇక ఈ ప్రమాణ వాక్యాన్ని మనము వివరించుకుంటూ పోతే మనకు ఈ పద్యంలో జగన్నాథదాసుల వారు దానినే కన్నడంలో చెప్పారు. ఇప్పుడు దానిని విస్తారంగా వివరించుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం.
ఈ ఒక్కొక్క పదానికి ఆ పదము ఎలా వచ్చింది, ఆ దాని యందు పర్జన్యము, ఆ పర్జన్యం అనేటటువంటి పదం ఎలా వచ్చింది, ఆ పర్జన్యమునందు భగవంతుడు పర్జన్యనామకుడై పర్జన్యాకారుడై పర్జన్యాంతర్యామి అయి పర్జన్యము నుండి భిన్నుడై అంతర్యామి అయి ఎలా ఉంటాడు అనేటటువంటి, అదేవిధంగా సమిత్తు, ఇక అశని, అంగారము, ఈ విధంగా ఆ ప్రమాణవాక్యంలో చెప్పినటువంటి విషయాలనే ఒక్కొక్కటి మనకు వ్యాఖ్యానకారులు, భావప్రకాశిక వ్యాఖ్యానకారులు విస్తారంగా వివరిస్తూ ఉన్నారు. దానిని రేపు విస్తారంగా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.